హలో నమస్తే, welcome Samatha Bharat news channel. మనతో ఉన్నారు బాబురావు గారు. వారితో మాట్లాడి వారి జీవితంలో జరిగినటువంటి కొన్ని కొన్ని అనుభవాల గురించి మనం తెలుసుకుందాం.
నా పేరు బాబురావు. సెంటరింగ్ పనికి వెళ్తుంటాను. పెద్దపొడిపాడు గ్రామం.
బాబురావు గారు, మీరు సెంటరింగ్ పనికి వెళ్తుంటారు కదా, రోజుకి ఎంత వస్తుంది మీకు కూలి?
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఏం చేస్తారు?
వెయ్యి రూపాయలు దాచిపెట్టుకుంటాను.
వెయ్యి రూపాయలు దాచి పెడతారా? నిజంగా?
నిజంగానే.
మేము విచారిస్తే మీరు వెయ్యి రూపాయలు తాగేస్తారంటున్నారే.
కొంచెం కొంచెం పక్కన వాళ్ళు ఇస్తుంటారు కాబట్టి వాళ్ళ కాడ ఆగిపోతుంది డబ్బు.
అంటే ఎంత ఎంత ఇస్తుంటారు?
రెండు వందలు మూడేసి వందలు ఇస్తుంటారు కాబట్టి పై ఖర్చులు అవి ఆగిపోతూ ఉంది. కొద్ది కొద్దిగా ఇస్తుంటారు, వాటిని కవర్ చేసుకుంటాము.
మేస్త్రీలందరూ అలాగే ఉంటారా?
మేస్త్రీలందరూ అంటే వాళ్ళు సంపాదన బట్టి ఇస్తూ ఉంటారు. కొంచెం ఇస్తారు, కొంచెం తగ్గిపోతూ ఉంటాయి, మళ్ళా ఏమైనా ఇస్తూ ఉంటారు. వాటిని కవర్ చేసుకుంటా మళ్ళీ
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
దాదాపు నేను ఇరవై సంవత్సరాలు చేస్తాను.
ఇరవై సంవత్సరాల నుంచి ఓన్లీ సెంటరింగ్ పని.
ఓన్లీ సెంటరింగ్ పని.
ఎవరెవరి దగ్గర చేస్తున్నారు?
కనీసం నలభై యాభై మంది దాకా
మేస్త్రీలు
మేస్త్రీలు.
అంతమంది దగ్గర?
అంతమంది దగ్గర.
అంటే ఈ రాష్ట్రం మొత్తం తిరిగారా లేకపోతే మన లొకాలిటీలోనేనా?
ఇండియా మొత్తం.
ఇండియా మొత్తం తిరిగారు.
ఇండియా,
ఎక్కడెక్కడ తిరిగారు? ఒక మూడు ప్లేసులు చెప్పండి.
చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ.
ఈ మూడు ప్లేసులు తిరిగారా? అక్కడికి వెళ్ళేసి ఎన్ని ఫ్లోర్ల దాకా మీరు సెంటరింగ్ పని చేస్తుంటారు?
పన్నెండు ఫ్లోర్లు.
పన్నెండు ఫ్లోర్లు సెంటరింగ్.
పన్నెండు ఫ్లోర్లు.
మీరు పైకి ఎక్కి కొడతారా లేకపోతే కింద హెల్పర్ గా ఉంటారా?
పైకి కొట్టేవాడిని. ఈ మధ్యకాలంలో కింద పెడతాను, హెల్పర్ పని చేస్తాను, ఫిట్టర్ పని చేస్తాను. నాకు ఈ ఏ రోజు కూడా ఫిట్టర్ అనేది ఫీలింగ్స్ నాకు లేవు.
ఇప్పటికీ కూడా హెల్పర్ గా హెల్పర్ ఫిట్టర్ మొత్తం
హెల్పర్ అయినా అనుకోవచ్చు, ఫిట్టర్ అయినా అనుకోవచ్చు.
మీరైతే వర్క్ చేస్తూ ఉంటారు.
నేనైతే వర్క్ చేస్తా. ఏ రోజు కూడా నేను ఫీలింగ్ నాకు లేదు.
ఇక మీరు డైలీ మీ రొటీన్ జీవితం అనేది ఎలా ఉంటది? అంటే సెంటరింగ్ పనికి వెళ్ళే వాళ్ళ గురించి చెప్తా ఉంటారు కదా, డైలీ సాయంకాలం తాగేసి వస్తా ఉంటారు ఇలాగ ఇలాగని చెప్తారు కదా.
అంటే పనిలో తాగే వాళ్ళు ఉంటారు, చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ సంపాదన వాళ్ళ పిల్లకాయలు, వాళ్ళ జీవితం వాళ్ళది. కానీ ఎన్నో సహజంగా ఉంటాయి. వాళ్ళ సంసారాలు వాళ్ళవి, వాళ్ళ ఖర్చులు వాళ్ళవి. కానీ సాయంత్రానికి ఇంత అని ఖర్చు ఇస్తారు.
మీ ఎంత ఇస్తారు? ఒక రెండు వందలు ఇస్తారా?
రెండు వందలు ఇస్తారు. అంటే వారం పేమెంట్ కదా, ఇంట్లో ఇస్తారు.
ఉమ్. ఉమ్.
ఎవరెవరు ఖర్చులు వాళ్ళవి మేస్త్రీలు ఎత్తుకుపోయి ఇంట్లో ఇచ్చేస్తారు.
మేస్త్రీలే ఇచ్చేస్తారా?
మేస్త్రీలే ఇచ్చేస్తారు.
ముప్పై సంవత్సరాల ఫీల్డ్ అన్నారు కదా, ఇప్పటిదాకా ఎంతమంది మేస్త్రీలను చూసుంటారు మీరు?
నాకు తెలిసిన కనుక నలభై మంది దాకా మేస్త్రీలు, నలభై మంది మేస్త్రీలు
నలభై మంది మేస్త్రీలాగా. మీకు నాకు బాగా మీకు పని నేర్పించిన మేస్త్రి ఉంటాడు కదా, అతను ఎవరు?
బాగా. పర్మాల వెంకటేష్
పరమానంద వెంకటేశ్వర్లు. మీ ఊరేనా?
మా ఊరు కొడుకు
పొడుగుపాడు. మంచి ఉన్నాడా చనిపోయాడా?
చనిపోయాడు
పరమాలు
పర్మాల వెంకటేశ్వరులు.
పరమాల వెంకటేశ్వర్లు. తర్వాత
తర్వాత ప్రతి ఒక్కరు నాకు పని నేర్పించిందంటే పర్మాల వెంకటేశ్వరులు. చెప్పుకోవాల్సిన వ్యక్తి.
పైకి ఎక్కి కొడుతుంటారు కదా, ఇలాగ మీకు ఒకవేళ పైన నుంచి పడి కింద పడిపోతారు, ఏదో కాలో గీలో ఏదో ఇరిగిపోతుంది. మీ మేస్త్రీలు చూపిస్తారా లేకపోతే కాంట్రాక్టర్లు చూపిస్తారా?
ఇల్లు గల్ల ఓనర్లకి మనం జవాబు చెప్పుకునే ఓనర్లు పెట్టుకుంటారు, కొంచెం సెంటరింగ్ మేస్త్రి పెట్టుకుంటాడు. దాంట్లో ఇల్లు వాళ్ళ ఇల్లు గల్ల వాళ్ళతో కాంప్రమేషన్ ఎక్కువ ఉంటుంది.
ఇంతకుముందు వైఎస్ఆర్ నగర్లో మీరు చేసేటప్పుడు పైన నుంచి పడిపోయారని చెప్పారు వేరే వాళ్ళు. అప్పుడు మీకు పడిపోయారు పడిపోయారు కదా, అప్పుడు మీ మీకు మేస్త్రి అని ఎవరు చూపించారా లేకపోతే ఇంకెవరన్నా చూపించారా?
కాంట్రాక్టర్లో వాళ్ళు మేస్త్రీలకి డీల్ అవుతారు. మేస్త్రీలు మాకు కొంచెం హెల్ప్ చేస్తారు అంతే.
హెల్ప్ చేస్తారు.
అటని మనం జాగ్రత్తగా పని చేసుకోవాలి,
జాగ్రత్తగా పని చేసుకోవాలి.
జాగ్రత్తగా పని చేసుకోవాలి. మేస్త్రి ఇస్తారని కాదు, ఇల్లు గల్ల వాళ్ళు ఇస్తారని కాదు, ఎప్పుడైనా మన జాగ్రత్తగా మనం పని చేసుకుంటా సేఫ్టీగా ఉంటాం.
చిన్న చిన్న పిల్లలు కూడా సెంటరింగ్ పనికి వెళ్ళి సాయంకాలం అయ్యేసరికి తాగి వేసి తందనాలు ఆడుతా ఉంటారంట కదా, ఎందుకలా?
వాళ్ళు తాగుంటారంటే వాళ్ళు లక్షం కష్టపడతారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఉండాలి. అంటే వాళ్ళు వాళ్ళకి తెలియాలన్నమాట, మనం చెప్పలేము. మనం వాళ్ళ ఫీలింగ్స్ మనకు తెలియదు. కానీ వర్క్లో ఏ మేస్త్రి కూడా ఆగి పని చేయని ఎవరు చెప్పరు. కానీ వాళ్ళు ఖర్చుకి ఇస్తారు కాబట్టి వాళ్ళు వాళ్ళ సంతోషం పొంది వాళ్ళు పోతూ ఉంటారు.
అంతే. మేస్త్రీలు ఎవరు మీ పిల్లల్ని చెడగొట్టరా?
నాకు తెలిసి నాకు ఏ మేస్త్రి కూడా చెడగొట్టే మేస్త్రి లేడు పొడుగుపాటులో.
పొడుగుపాళ్ళు అందరూ మంచి వ్యక్తి.
కానీ అందరూ మంచిగా చెప్తారు, వీళ్ళు తెలుసుకోవాలా
ఎవరు?
పిల్లకాయలు. సెంట్రీ పనికి పోయేటప్పుడు మనం ఎట్టున్నది, ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి అని వాళ్ళు తెలుసుకోవాలి. ఏ మేస్త్రి కూడా చెడిపోవాలని కోరుకోడు. బాగు
శ్రమ అయితే ఎక్కువ కదా సెంటరింగ్ పనిలో.
చాలా కష్టం.
అదే మంచి ఎండలో రాడ్లు పట్టుకుంటే ఎలా ఉంటది?
అట్లు పట్టుకుంటే మాకు అలవాటు అయిపోయింది కాబట్టి రాడ్లైనా పట్టుకుంటాం, సీట్లైనా పట్టుకుంటాం, అలవాటు ఉంది, అట్టా ఉంటాయి.
చేతులు కాలిపోతులా?
కాలుతుంది, దానికి అలవాటు పడిపోయాం మేము.
హ్మ్. చేతులతోటే కందిపోయేసి ఆ ఎండకి.
తిత్తులు రేగిపోతాయి, తిత్తులు వస్తాయి. మళ్ళా పాత శరీరం పోయి కొత్త శరీరం వస్తుంది.
ఇంకో
మళ్ళా రిప్టాలనే అయిపోతూ ఉంటాయి, చిన్న చిన్న గాయాలు తగులుతుంటుంది.
హ్మ్.
మనం చేసుకునే దాంట్లో కొన్ని మన జాగ్రత్తలో ఉంటుంది.
ఏదైనా.
ఏదో పని పొంగేటప్పుడు ఏ ఏ పనికైనా పని పొంగేటప్పుడు శుభ్రంగా ఏదో దండం పెట్టుకొని శుభ్రంగా వంగితే ఏ గాయాలు తగలవు.
హ్మ్. ఓకే. ఇంచుమించు పది ఫ్లోర్ల పైన పడుతున్నాడంటే భయం కదా!
భయం అని ప్రతి వాడికి భయం ఉంటుంది.
హ్మ్.
ఆ భయంలోనే ధైర్యం,
హ్మ్.
భయం భయం అనేది ఉంటుంది.
హ్మ్.
ఆ భయంలోనే ధైర్యం ఉంటుంది.
హ్మ్.
ఆ ధైర్యంగా జాగ్రత్తగా చేసుకుంటా పోవాలి. అంటే ప్రాణం అంటే ప్రతి ఒక్కడికి భయమే.
హ్మ్. ఖచ్చితంగా.
గాలికి ఎవరైనా భయపడాల్సింది.
హ్మ్. ఈ చేదు జ్ఞాపకాలైతే ఏమి లేవు కదా! మీకు జరిగినాయి.
ఇప్పుడు వాళ్ళ ఇళ్లలో సమస్యలు పెట్టుకొని పని ఎప్పుడు చేయకూడదు.
హ్మ్.
పనికి పోయినప్పుడు వర్క్ మీదే ఉండాలి.
హ్మ్.
వర్క్ మీద ఉన్నప్పుడు ఆ జంక్ అనేది రాదు.
హ్మ్.
వాళ్ళ ఇళ్లలో సమస్యలు పెట్టుకొని వాళ్ళు చేసుకుంటుంటే జంక్ వస్తుంది.
హ్మ్.
నేను కూడా రెండు మూడు దగ్గర పడిపోన్నా.
హ్మ్. ఎక్కడెక్కడ?
వైఎస్ కాలనీ
హ్మ్.
వైఎస్ కాలనీలో పడిపోయాను.
హ్మ్.
అది గోడలు బాగలేక కాంట్రాక్ట్ సిమెంట్ రాయి.
ఏ రాయితో కట్టుంటారయ్యి? సిమెంట్ రాయి ఇలా అచ్చులు పోసి బూడిదతో కడతారు. అదేనా?
అదే
ఓకే. ఆ రాయి వల్ల గోడలు ఇరగబడిపోయాయా?
రాయి వల్ల గోడలు ఎరగపడి పడిపోయాం.
హ్మ్.
పడిపోయాను, గాయాలు ఏం లేవు. ఒక చెయ్యి ఫ్రాక్చర్ అయింది. దాని గురించి మేస్త్రి ఏదో కాస్త కోస్త అందించాడు.
పెద్ద చెప్పుకో. హ్మ్.
మనము మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్ని దగ్గర జారుతుంది. జారే దగ్గర మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా జారుతుంది.
హ్మ్.
కానీ తప్పిపోయినప్పుడు మేస్త్రే చూసుకోవాల్సింది.
హ్మ్. కోలుకొని మళ్ళీ మీ పని యథావిధిగా కొనసాగిస్తున్నారు.
నా పని నేను చూసుకుంటా ఉన్నాను.
కొనసాగిస్తున్నారు ఖచ్చితంగా. ఇంకేమైనా ఉన్నాయా మామ?
నాకు ఇంకనేమి లేవు.
హ్మ్.
కాకుంటే అందరు క్షేమంగా ఉంటే చాలు, పని చేసే వాళ్ళందరూ, ఆ పిల్లలు, నా భార్య అందరూ బాగుండాలి.
హ్మ్. స్టూడియోకు వచ్చిన నిడిగుంట బాబురావు గారు వారి యొక్క అనుభవాలు, వారు పడేటువంటి శ్రమ, బాధ, కష్టం అన్నీ వాళ్ళు సెంటరింగ్ పనిలో ఏ కష్టం అయితే పడుతున్నారో ప్రతి కార్మికుడు కూడా, సెంటరింగ్ పని చేసే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. హెల్త్ ఇన్సూరెన్స్ చేపించుకోండి. యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ చేపించుకోండి. మీ కుటుంబాన్ని బాగా చూసుకోండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
SAMATHA BHARAT ఛానల్లో బాగుండాలని కోరుకుంటున్నాను.